Welcome to Telangana Velugu. నేను మీ రాజు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది కంప్లీట్ అయింది. ఇప్పటికీ దాదాపుగా ఆరు మందికి మంత్రి పదవులు ఇవ్వాలి. సో నేడు రేపు దీపావళి తర్వాత అన్నారు, దసరా తర్వాత అన్నారు, తర్వాత <coughs> న్యూ ఇయర్ సందర్భంగా అన్నారు, తర్వాత డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత అన్నారు, ఇప్పుడు సంక్రాంతి అన్నారు, సంక్రాంతి కూడా అయిపోతుంది. సో పదిహేడవ తేదీ కేబినెట్ విస్తరణ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. దానికి సంబంధించి రీసెంట్గా కేసీ వేణుగోపాల్ రావడం, అలాగే ఢిల్లీ పెద్దలను రేవంత్ రెడ్డి, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క కూడా కలవడం అనేది కూడా జరిగింది. కాకపోతే ప్రస్తుతం మరి పదమూడవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు రేవంత్ రెడ్డి గారు విదేశీ టూర్లలో ఆ, వెళ్తున్నారు. మరి టూర్ నుంచి వచ్చిన తర్వాతనే కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం ఉంటుందా, లేకపోతే ఆ, మనకు కొంతవరకు సమాచారం వస్తున్న ప్రకారం ఏంటంటే పదహారు ఆరు పదిహేడో తారీఖు కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ పదహారు పదిహేడు కనుక ఫైనల్ అయితే సీఎం వచ్చినాక అనౌన్స్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఇందులో చూసుకున్నట్టయితే మరి ఎస్సీ సామాజిక వర్గంలో ఇప్పటికీ మాలాలకి ఎక్కువ పదవులు ఇచ్చారు. సో మాదిగలకి అసలు పదవులే ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా ఒక టాక్ వస్తుంది. సో మరి దీనికి చూసుకున్నట్టయితే ఒక మాదిగ సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే జిల్లాల వారిగా న్యాయం చేయాలంటే ఆదిలాబాద్కి ఇప్పటివరకు ఒక్క మంత్రి పదవి లేదు, నిజామాబాద్కి కూడా ఒక మంత్రి పదవి లేదు. ఇంకా రంగారెడ్డిలో ప్రస్తుతం స్పీకర్గా ఉన్నారు. తర్వాత హైదరాబాద్లో చూసుకున్నట్టయితే ఒక్క మంత్రి పదవి లేదు. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఒక్కరు కూడా ఎమ్మెల్యేలు గెలవకపోవడమే దానికి కారణం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఒకరికి వెలమ సామాజిక వర్గం నుంచి కూడా టికెట్ ఇవ్వాలి, అంటే మంత్రి పదవి ఇవ్వాలి. వెలమ సామాజిక వర్గంలో ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కావచ్చు, మదన్ మోహన్ రావు కావచ్చు. సో మళ్ళీ ఆల్రెడీ ఇక్కడ జూపల్లి కృష్ణారావుకి మంత్రి పదవి ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ప్రేమ్ సాగర్ రావుకి వెలమ సామాజిక వర్గం ఒకటి కలిసి వస్తుంది. అలాగే ఆదిలాబాద్ నుంచి జిల్లా నుంచి ఒకరికి మంత్రి పదవి ఇచ్చినాం, సీనియర్ నాయకులకి ఇచ్చినాం అని చెప్పేసి ఆ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. మరి మదన్ మోహన్ రావుకి స్టార్టింగ్ లో IT minister ఇస్తారని చెప్పేసి అన్నారు. మరి మదన్ మోహన్ రావు నిజామాబాద్కి చెందిన వ్యక్తే కాబట్టి నిజామాబాద్ లో సుదర్శన్ రెడ్డి కూడా ట్రై చేస్తున్నారు. సుదర్శన్ రెడ్డికి ట్రై చేస్తే ఆల్రెడీ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళకి ఎక్కువ మంత్రి పదవులు ఉన్నారని చెప్పేసి అదొక టాక్ వినిపిస్తుంది. మళ్ళీ వాళ్ళిద్దరు ఇట్లా ఎవరికి ఇస్తారు అనేది చూడాల్సిన విషయం. మైనార్టీ కోటాలో మాత్రం సేమ్ నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి షబీర్ అలీ కూడా టికెట్ ఆశిస్తున్నారు, మంత్రి పదవి ఆశిస్తున్నారు. మరి షబీర్ అలీ మైనార్టీ కోటా నుంచి ఇచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఫిరోజ్ ఖాన్కి ఇస్తే అటు హైదరాబాద్కి ఇచ్చినట్టు అవుతుంది, తర్వాత మైనార్టీ కోటాలో ఫిలప్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఒక యువకుడికి దూకుడు ఉన్న నేతకి ఇచ్చిన అనే అంటే అవకాశం లభిస్తుందని చెప్పేసి ఆ విధంగా కూడా భావిస్తుంది. ఇంకా ముదిరాజ్ సామాజిక వర్గంకి అయితే గతంలో మాట ఇచ్చారు. సో ముద్ర ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ప్రస్తుతం ఉన్నది ఆ మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఉన్నారు. సో మరి వాకిటి శ్రీహరికి అయితే దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి చూసుకున్నట్టు పరిగి ఎమ్మెల్యే కూడా టికెట్ ఆశించడం అనేది కూడా జరుగుతుంది, రామ్మోహన్ రెడ్డి. అలాగే ఆ ఇక్కడ ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే కూడా అంటే మల్రెడ్డి రా రంగారెడ్డి కూడా టికెట్ టికెట్ సారీ మంత్రి పదవి ఆశిస్తున్నారు. సో మరి ఇద్దరిట్లో ఇద్దరు కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి మరి రెడ్డి సామాజిక వర్గంలో మల్రెడ్డి రంగారెడ్డి గారు సీనియర్ నాయకులు, పంతొమ్మిది వందల తొంభై నాలుగో సమయంలోనే ఎమ్మెల్యేగా గెలిచారనుకుంటాను మక్తల్ నుంచి, సారీ మలక్పేట నుంచి. సో మల్రెడ్డి రంగారెడ్డికి దాదాపుగా ఖరారైతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే ఇక్కడ వాళ్ళ తమ్మునికి ఆర్ఎన్బి కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. మరి ఇంకోటి రెడ్డి సామాజిక వర్గం చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా రెడ్డిలకు సంబంధించి మంత్రి పదవులు ఉన్నదని ఒకటి వస్తే మాత్రం చెప్పలేము. నల్గొండ నుంచి చూసుకున్నట్టయితే రాజగోపాల్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉంది, అలాగే ఇద్దరికి మంత్రి పదవులు ఉన్నాయి కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మరో కూడా రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తే మళ్ళీ వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి ఒక ఎస్టీ సామాజిక వర్గం నుంచి ఇవ్వాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో మరి దేవరకొండ ఎమ్మెల్యేకి ఎస్టీ సామాజిక వర్గం బాలునాయక్ కాబట్టి మరి తనకి ఇస్తారా లేకపోతే డిప్యూటీ స్పీకర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో చూడాలి, ఇంకొంతమంది కూడా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అండ్ హైదరాబాద్ నుంచి దానం నాగేందర్ కావచ్చు, ఇట్లా కొంతమంది అయితే ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ అయితే మంత్రి పదవి వస్తే నేను పార్టీలోకి రావడానికి రెడీ అని చెప్పేసి అంటున్నారు. మరి చూడాలి, మరి సీఎం వచ్చిన తర్వాత అంటే విదేశీ పర్యటన అయిపోయిన తర్వాత ఎవరికి మంత్రి పదవులు వస్తాయనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.